హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు త్రిభుజం యొక్క బాహ్య కోణము దాని అంతరాభిముఖ కోణాల మొత్తానికి సమానము అనే దాన్ని చూద్దాము. An exterior angle of a triangle is equal to the sum of its interior opposite angles. ఇక్కడ మనం ఒక ట్రయాంగిల్ తీసుకున్నాము, దానికి సంబంధించిన అంతర కోణాలు ఈ విధంగా కట్ చేస్తున్నాం. ఏ కోణము అంతర కోణము, ఇది బి యొక్క అంతర కోణం ఎంత ఉంటే అంత. ఓకే, ఇది సి. ఓకేనా? ఇప్పుడు ఏబిసి యొక్క బాహ్య కోణాలు ఇటువైపు తీసుకున్నాం అనుకోండి. ఓకేనా? దీని యొక్క అంతరాభిముఖ కోణాలు ఏమవుతాయి? ఈ రెండు అవుతున్నాయి. సో ఈ రెండు తీసుకోండి, సరిపోయిందా? ఓకే, ఇక్కడ బాహ్య కోణం ఈ రెండు అంతరాభిముఖ కోణాల మొత్తానికి సమానము. అర్థమవుతుంది అనుకుంటున్నా. ఓకే, ఇక్కడ ఉన్నటువంటి బాహ్య కోణం అనుకోండి, ఈ రెండింటి మొత్తానికి సమానం. అంటే ఓకే, ఇక్కడ ఉన్నటువంటి బాహ్య కోణము దాని అంతరాభిముఖ కోణాలు అంటే ఈ రెండు. ఓకేనా? అదేవిధంగా బి సైడ్ తీసుకుంటే ఓకేనా? ఓకే, ఇక్కడ త్రిభుజం యొక్క బాహ్య కోణము ఈ రెండు అంతరాభిముఖ కోణాల మొత్తానికి సమానము. త్రిభుజం యొక్క ఎటువైపు అయినా సరే బాహ్య కోణం అనేది దాని అంతరాభిముఖ కోణాల మొత్తానికి సమానం అని మనం చిన్న యాక్టివిటీ ద్వారా తెలుసుకుంటాం. Thank you.